హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియోలో ఏంటంటే, అలాగే పూలు 100 వరాల మొక్క ఉంది కదండి, ఎల్లో కలర్ను రెడ్ కలర్ రెండు ఉన్నాయి కదా, అవి పూలు మాల కట్టానండి పూజ చేద్దామని. కానీ అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి అనమాట ఈరోజు. అది ఈ వీడియోలో ఏమేమి జరిగింది అనేది ఈ చిన్న చిన్న క్లిప్పింగ్లో మీరు చూస్తున్నారు కదా, అవన్నీ చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంక ఇదిగోండి, అయితే ఈరోజు వీడియోలో ఏంటంటే నేనేం టిఫిన్ చేశాను అంటే ఉప్మా చేశానండి టిఫిను. అలాగే కొంచెం అంతా టమాటా పచ్చడి పడుతున్నానండి. ఎందుకంటే మనకి టిఫిన్ చేస్తూ ఉంటాం కదా, ఇంట్లోనే చేస్తానండి ఎక్కువ టిఫిను. అయితే వాటిలోకి ఎప్పుడైనా అసలు ఎనీ టైము మనకు అవసరం పడిద్దని ఎప్పుడు నేను పెట్టుకుంటూ ఉంటానన్నమాట ఈ టమాటా పచ్చడి. అయితే ఇన్స్టెంట్గా పెట్టుకోవచ్చు, ఎంత చక్కగా ఉంటుందండి, ఊరబెట్టిన పచ్చడిలాగా చక్కగా ఉంటుంది. అది నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఇక స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా, జాడీలో పెట్టేసుకుంటున్నాను. అవన్నీ చూపిస్తున్నానండి, తప్పకుండా చూడండి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన కుటుంబం ఇంకా చాలా పెద్దది అవ్వాలండి. అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you అండి. మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, మంచి మంచి సపోర్ట్ ఇస్తున్నారు. అలాగే అసలు నేనైతే ఎంత సంతోషపడుతున్నానండి మీ కామెంట్స్కి. ఒకటి అరా రెండు నెగటివ్ కామెంట్స్ వచ్చినాయి కానీ ఇప్పుడైతే రావట్లేదులేండి, మంచి కామెంట్స్ చేస్తున్నారు. మీ అందరూ నా ఫ్రెండ్స్ కదా, నేను ఫ్రెండ్స్ లాగానే భావిస్తానండి. అయితే నాకు కామెంట్ పెట్టేవాళ్ళు కొంచెం పర్సనల్గా కూడా పెడతారండి, ఎంత ఆనందంగానో అనిపించిద్ది నాకైతే, చాలా అంటే చాలా సంతోషం వేసిద్ది. ఎందుకంటే మీరు పెట్టే ఒక కామెంటు, మీరు పెట్టే ఒక లైకు, మీరిచ్చే ఒక సబ్స్క్రైబు, అది నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది అనమాట. అంటే ఇంకా వీడియోస్ బాగా చేయాలి, మన ఫ్రెండ్స్కి నచ్చేలాగా ఇంకా ఎలా చేయాలనేది నా మైండ్ అలా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అందుకనే నేను మిమ్మల్ని మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఒక లైక్ చేయండి, అలాగే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ మంచి మనసుతో మంచి కామెంట్స్ చేయండి, ఓకేనా? Thank you అండి, thank you so much అండి.
ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేస్తా, సారీ, ఎక్కడెక్కడి నుంచో అడుగుతున్నారు, మీరు ఎక్కడ ఉంటారు ఏంటని. అలాగే అందరం మనం కలవాలండి. అదే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం అందరం కూడా కలుసుకోవాలని కోరుకుంటున్నాను. అంతా దుర్గమ్మ తల్లిదయ్య, అంతా స్వామి దయ్య అండి. ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇంకా మసాలా వంకాయ కర్రీ చేస్తున్నానండి. నా స్టైల్లో నేను చేస్తున్నాను. అంటే నేను చూపిస్తూ ఉంటే మా అమ్మాయి పొయ్యి మీద వేస్తూ ఉంది. అయితే టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ కోసి రెడీగా పెట్టుకొని ఇక తాలింపు పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఏం చక్క మనం మసాలా వేసుకుంటాం కదా, చికెన్ కర్రీకి మసాలా వేస్తాం కదా, అల్లం, చిన్నులపాయి, అలాగే పెద్దలపాయి, ధనియాలు, చెక్క, లవంగ, అవన్నీ మసాలా, చికెన్ మసాలా ఏదైతే వేసుకుంటామో ఆ మసాలా వేయాలండి ఈ కూరకి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే, అసలు ఎంత బాగుంటుందంటే అంత రుచిగా ఉంటుందండి. నేను చేసినట్టుగా ఒకసారి అంటే అన్నీ వేసేసుకోవటమేనమాట. ఇక విడివిడిగా విడివిడిగా మగ్గించుకోవటం అదంతా నా స్టైల్లో ఉండదండి. నాదంతా పాతకాలం మోడలు, పాతకాలం పద్ధతులండి నావన్నీ. బహుశా మీకు నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇంక తాలింపు పెట్టేసుకున్నాం కదా, ఇంక అన్నీ వీటిలో వేసేసుకొని వండిచ్చేస్తానండి. మొత్తం నూనెలో ఉడికిపోతే ఏంటంటే అదొక కమ్మనైన వాసన వచ్చింది, అలాగే కమ్మగా ఉంటాయండి కూరలు. అసలు మా వారైతే వంకాయ కూర ఇట్లా చేస్తే ఎంత ఇష్టంగానో తింటారండి. మా వారికి చాలా ఇష్టం అనమాట వంకాయ కూర అంటే. ఇంకా అలాగే ఇక ఇలా వెరైటీ వెరైటీగా చేసి పెడతా ఉంటాను, ఆయనకి ఇష్టం కదా అని చెప్పి. అన్నీ అంటే ఒకే కూరని 4-5 రకాలుగా వండుకొని తినచ్చు కదా, ఇంకా అలాగనమాట రకరకాలుగా చేసుకోవచ్చండి. ఆహా ఏమి రుచి అనగరా మై మరచి అనే పాట కూడా ఉంది కదా వంకాయ కూర మీద, అలాగనమాట. అట్లాగే గుత్తి వంకాయ చేసుకోవచ్చు, ఇలా మసాలా వంకాయ కర్రీ చేసుకోవచ్చు. ఇంకా చేస్తా ఉండి ఇంకా పక్క నుంచి బొంబాయి రవ్వ ఉంటుంది కదా, సుజీ రవ్వ అంటాము, బొంబాయి రవ్వ అంటాము. ఇక దాంతో ఇక ఉప్మా చేశానండి. ఇంకా అప్పటికే పొద్దెక్కిపోయింది. అసలు ఈ ఎండలకి అసలు పొయ్యి దగ్గర ఉండాలంటే ఎంత చిరాకుగానే ఉంటుందండి. స్నానం చేసి పొయ్యి దగ్గరికి వెళ్ళినా చేసినట్టు ఉండట్లేదు, ఒకటే చికాకుగా ఉంటుందన్నమాట. ఇక గబగబా చేసి పక్కకు వచ్చేద్దాము. తర్వాత ఇక స్నానం చేసి ఇక పూజ చేసుకుందాం అని చెప్పి ఫస్ట్ ఫస్ట్ లేవంగానే మొహకాలు చేతులు కడిగేసుకొని బొట్టు పెట్టుకొని ఇంకా పూలు మాల కట్టా కదా, అవి కట్టేశానండి. కట్టిన తర్వాత ఇక అస్సలు కుదరలేదనమాట. అసలు మనం ఒక పని చేయాలని అనుకుంటే ఇంకో పని వచ్చి ముందు కూర్చుంటుంది. ఇంకా ఈ పని చేసి ఆ తర్వాత ఆ పనిలోకి వెళ్దామని అంటేనేమో ఆ పనిలోకి వచ్చి ముందు కూర్చుంటుంది ఇంకో పని వచ్చి. అలా అయిపోయిందండి ఈరోజు మాత్రం. అంతా కన్ఫ్యూజ్గా అయిపోయిందనమాట ఈరోజు. ఇక దాంట్లోకి ఇదిగోండి పప్పుల చట్నీ చేశాను. చాలా బాగుంటుందండి పప్పుల చట్నీ కూడాను, ఈ ఉప్మాలోకి బాగుంటుంది అనమాట. వెరీ వెరీ స్పెషల్ అనమాట ఈ చట్నీ అనేది, పప్పుల చట్నీ అనేది. మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో అంతా చూడండి, చూసి మీకు ఏం నచ్చిందో కూడా కామెంట్ చేయండి. మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారు కదా, అలాగే కామెంట్ చేయండి, ఓకేనా? ఇంక ఇదిగోండి మా వారికి పెట్టి ఇస్తున్నాను అనమాట. ఇక టిఫిన్ చేసేసి ఇక వెంటనే ఇక పొద్దున్నే కదా, ఇక చల్లచల్లగా ఉందని చెప్పి ఇక టమాటా పచ్చడి చేద్దామని ఇక రెడీగా శుభ్రంగా టమాటాలు 1 కేజీ తీసుకున్నానండి. అయితే కడిగి శుభ్రంగా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఏదో ఒకటి కాటన్ క్లాత్ తీసుకొని తుడిసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. అలాగే కడిగి తుడిసి ఆరబెట్టేసుకున్నాను. అదిగోండి జల్లెడలో పెట్టే కదా, ఇంకా అలా పెట్టేసామనుకోండి ఎంచక్క ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి అనమాట. ఇక అన్నీ ముక్కలు కోసేసుకుంటున్నాను. ఇంక కోసుకున్న తర్వాత ఇక పొయ్యి మీద నా 1 కేజీ అన్నా కదా, ఆ 1 కేజీ మైనంకి ఒక 2 గిన్నెలన్నర లేదంటే 3 గిన్నెల నూనె పట్టిద్ది అనమాట. నూనెలో మగ్గించుకోవాలి. ఇక అలాగే మగ్గిపోయిందండి. మగ్గిపోయిన తర్వాత ఇక మొక్క ఎంత మెత్తబడిద్ది అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది కదా. ఇక అప్పుడు ఇక ఇదిగోండి ఉప్పు, చింతపండు, అలాగే కారం. అయితే కొలతల ప్రకారంగా చెప్తున్నాను నేనండి. ఉప్పు ఏమో 150 గ్రాములు తీసుకున్నాను, కారం ఏమో 100 గ్రాములు, చింతపండు 100 గ్రాములు తీసుకున్నాను. అలాగే ఈ చిన్నులపాయలు ఉంటాయి కదా, చిన్నులపాయలు ఒక 50 గ్రాములు వేసానండి. చిన్నులపాయ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇక ఇదిగోండి పచ్చడి కూడా మగ్గిపోయింది కదా, అసలు ఆరిపోయిన తర్వాత చక్కగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇక అలాగే మెంతిపొడిని కూడా వేసుకున్నానండి. మెంతిపొడి కూడా వేయించాను, వేయించి రెడీగా పెట్టుకున్నాను, ముందు రోజే రెడీగా పెట్టుకున్నాను. ఇంకా అది కూడా వేసేసుకుంటున్నాను అనమాట. అంటే 2 వాయిలుగా అయ్యిద్ది కదా, ఇక 2 సార్లుగా వేసుకున్నాను అనమాట. ఇక ఇదిగోండి ఇక తాలింపు పెడదామని. అయితే నూనె మాత్రం నేను ఎక్కువ వేసి మొత్తం తాలింపు పెట్టేసి చక్కగా ఊరబెడతానండి. ఇంకా దానికి ఎంత పట్టిందంటే కిలో తీసుకున్నా కదా, దాదాపు ఒక 350 గ్రాములు కానీ 400 దాకా నూనె వేసాను అనమాట. మా పచ్చడికి ఇక అలాగే ఉండాలండి నూనె, లేకుంటే బూజు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం తడి తగలకుండా చూసుకోవాలి ఫస్ట్, ఏదైనా సరే తడి తగలకుండా చూసుకోవాలి. ఇక అలాగే ఉండాలండి పచ్చడి, అలా ఉంటేనే చెడదనమాట పచ్చడి.
ఇక అంతా ఆరిపోయిన తర్వాత ఇక సాయంత్రం అండి. సాయంత్రానికి ఇక చక్కగా ఆరిపోయింది. అసలు ఈ పచ్చడి పెట్టానంటే ఒకరోజు ప్రాసెస్ అండి. పొద్దున్న ఉదయం మొదలు పెట్టుకుంటే ఉడికించిన తర్వాత ఒక గంట 2 గంటల దాకా ఆరదు, అప్పుడు 2 గంటలు పట్టిద్ది. ఆ తర్వాత మళ్ళీ ఆ తాలింపు పెట్టుకుంటాం కదా, ఆ తాలింపు పెట్టుకున్న తర్వాత కూడా ఆరిపోవాలన్నమాట. ఆరిపోవాలంటే చాలా టైం పట్టిద్ది కదా. ఒకరోజు పని అనమాట. పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఈ పని సరిపోయిందనమాట. ఈరోజు సింపుల్ వీడియోనే పెడుతున్నానండి వీడియోని, అందుకే ఎక్కడ స్కిప్ చేయకండి అని చెప్తున్నాను. నేను ఎలా పెట్టాను, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఇక ఆ పచ్చడిలోనే అమ్మ వాళ్ళకి సగం ఇచ్చాను, నేను మళ్ళీ పట్టుకోవాలి. అంటే అయిపోవచ్చిందిలేండి. ఎక్కువ టిఫిన్లు అవి చేస్తూ ఉంటా కదా ఇంట్లోనే, ఇక వాటిల్లోకే రఫ్గానే వాడతానండి ఈ పచ్చడి మాత్రం. అసలు కమ్మగా ఉంటుందండి. నేను చేసినట్టుగా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ కొలతలు చెప్తున్నాను. 1 కేజీ టమాటాలకి 100 గ్రాముల చింతపండు, 150 గ్రాములు ఉప్పు, 100 గ్రాములు కారం, అలాగే 50 గ్రాములు వెల్లుల్లిపాయలు, అలాగే 2 స్పూన్లు మాత్రమే ఆవాలు మెంతులు పొడి ఉంటుంది కదా, ఒక 2 స్పూన్లు మాత్రమే వేసుకోవాలి. అయితే తాలింపులో మాత్రం ఇంగువను కొంచెం అంత పసుపు కూడా వేసుకున్నానండి. పసుపు మీ ఆప్షన్, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. నాకు ఇష్టం కాబట్టి నేను వేసాను అనమాట పసుపు. అయితే పసుపు మంచి కలర్ ఉంటుంది అనమాట పచ్చడి, ఎంచక్కా అన్నంలో కలుపుకున్నా కూడాను బాగుంటుంది అనమాట. అందుకనే నేను పసుపు కూడా వేసుకుంటాను. ఈ పచ్చడి మాత్రం ఎప్పుడు రఫ్గానే వాడతానండి నేనైతే. అసలు కమ్మగా ఉంటుందండి. దేంట్లోకి వేసుకుని తిన్నా కానీ, అట్టులోకి కావచ్చు, ఇడ్లీలోకి కావచ్చు, అన్నంలోకి కావచ్చు. అలాగే అన్నంలో కలిపి తాలింపు పెడతానండి అప్పుడప్పుడు, అది కూడా చూపిస్తానండి ఎప్పుడైనా చేస్తూ ఉంటా కదా. ఎప్పుడు పడతానండి. ఇది ఈ సంవత్సరం పట్టాలి, ఈ ఎండాకాలమే పట్టాలి అని లేదు. తడి తగలకుండా ఉంటే ఎంత చక్కగా ఉంటుందండి పచ్చడి కూడాను. నిల్వ ఉంటుంది అనమాట, నూనెలో మగ్గుద్ది కదా. అయితే నూనె కూడా నేను పప్పుల నూనె తీసుకుంటానండి. శనగకాయ పప్పుల నూనె ఉంటుంది కదా, శనగ నూనె అనమాట. వేరుశనగ నూనె అంటారు ఒక సైడు, అలాగే శనగ నూనె అంటాం అనమాట మా సైడు. పప్పుల నూనె అంటారు ఒక సైడు. ఆ నూనెతోనే తాలింపు పెట్టుకుంటాను. please subscribe చేసుకోండి.